మాకు వడ్డుగూడెం అని పెదపాడు మండలంలో గ్రామం ఉందమ్మా, మన బుడమేరు పక్కమట. ఈ ఊర్లో 12 ఎకరాల 18 సెంట్లు గ్రామం దగ్గర ఒక అతను ఎక్స్ సర్పంచ్ అతను డబ్బులు కలెక్ట్ చేసి ల్యాండ్ కొన్నాడు. ల్యాండ్ కొని ముగ్గురు పేరు పెట్టుకున్నారు, అతను కాక ముగ్గురు.
ఓకే.
అది ఏమైందనంటే, నేను గతంలో ఎమ్మెల్యేగా ఉండగా ఇది ఫిష్ ట్యాంక్గా ఉండేది ఇది కొన్న ల్యాండ్. మనం సైట్ లెవెలింగ్లో మొత్తం లెవెలింగ్ చేసేసా టోటల్గా ఇళ్ల స్థలాలకి.
ఓకే. తీసేసారు.
ఇంకా మనం ఇళ్ల స్థలాలు ఆ ఊర్లో ఇద్దామన్నా అటు పక్కనేమో బుడమేరు, ఈ పక్కన కాంటూర్ ప్రాబ్లము, ఎక్కడ ఇవ్వలేము. ఇది అబౌవ్లో ఉంది, ఇది కొనుక్కున్నారు, మనం లెవెలింగ్ కూడా చేసేసాం.
కానీ ఇది పట్టా భూమి కాదా?
పట్టభూమి, రిజిస్టర్ భూమి.
పట్టా భూమి. ఓకే.
ఇప్పుడు వీళ్ళకి రిజిస్టర్ చేస్తానని చెప్పి కొంతమంది దగ్గర 5,500 కాడికి వాటాకి, అంటే వీళ్ళు గ్రామం మొత్తం అందరి మీద కొనుక్కున్నారమ్మా, ఊరందరి మీద కలిపి తీసుకున్నది అది.
ఓకే.
5,500 కాడికి కొంతమంది దగ్గర, 10,000 రూపాయల దగ్గర కొంతమంది దగ్గర, రెండు వాటాలు ఉన్న వాళ్ళ దగ్గర 10,000, ఒక వాటా ఉన్న వాళ్ళ దగ్గర 5,500 కాడికి
వాళ్ళకి అంటే భూమి పంచుతామని చెప్పి డబ్బు కలెక్ట్ చేసుకున్నారు.
తీసుకున్నాడు.
ఓకే.
తీసుకుని డబ్బులు తీసుకున్నాడు, ఇప్పటికి భూమి పంచలేదు. ఆ తర్వాత అది నేను పూడ్చాను, అప్పట్లో నేను పూడ్చానని నేను అధికారం కోల్పోయేపాటికి నన్ను తిట్టి ఇంకా ఏదో అట్లా నడుపుకుంటూ వచ్చేసాడు. ఇప్పుడు మొన్న నేను ప్రతి విలేజ్కి మీకోసం చింతమనేని ప్రోగ్రాం పెట్టుకుని తిరుగుతున్నప్పుడు వీళ్ళంతా నాకు కంప్లైంట్ ఇచ్చారు. ఇస్తే ఇవన్నీ సెటిల్ చేయండి, సెటిల్ చేయకపోతే కనుక మీరు ఊరుకోవద్దని చెప్పి మన తహసీల్దార్కి, విఆర్ఓకి అసలు ఏం జరుగుతుందో మళ్ళీ పాతదంతా కనుక్కున్నాను ఒకసారి. యాక్చువల్గా ల్యాండ్ అంతా కూడా వీళ్ళ పేరు ఉంది, మిగిలిన వాళ్ళు రిజిస్టర్ చేయడానికి సిద్ధమే, ఇతను ఒక్కడు తప్ప.
ఓకే.
ఈ గ్రామం అంతా ఇప్పుడు అందరూ వచ్చారమ్మా, 560 మంది గేట్ దగ్గర ఉన్నారు. అందరినీ మీ దగ్గర తీసుకురాలేంగా,
మొత్తం అందరూ వచ్చారు.
అందుకని మీరు అందరూ ఇక్కడ ఉండిపోండి అని చెప్పి పెదపాడు మండలం వీళ్ళు పెద్దలు 12 ఎకరాలు 10 సెంట్లు దాంట్లో ఎక్స్టెండ్ కూడా
డబ్బు ఇప్పించమంటున్నారా, భూమి ఇవ్వమంటున్నారా?
భూమి మేడం, ఇళ్ల స్థలాలు తీసుకుంది మేడం.
ఇళ్ళ
అది
వాళ్ళందరూ కూడా అంటే గ్రామం అంతా కూడా కొంతమంది
గ్రామం మీద పెట్టుకున్నారు, అవి కాకుండా వాళ్ళు డబ్బులు వేరే వసూలు చేశారు మేడం.
లంక గ్రామం ఏంటని అంటే కొంతమంది పెద్దలు ఉంటారు. ఆ పెద్దలు ఫస్ట్ వాళ్ళ పేరు మీద పెట్టుకుని తర్వాత గ్రామానికి ఎన్ని వాటాలు అయితే ఉన్నాయో అందరికీ రిజిస్ట్రేషన్ చేయాలి. మిగిలిన ఇద్దరు కూడా సార్ ఎప్పుడు చెప్తే అప్పుడు మేము రిజిస్ట్రేషన్ చేస్తామన్నారు. ఆ రామరాజు అనే వ్యక్తి ఆయన మాత్రం కొంచెం ఇబ్బంది పెట్టి నేను చేయను అని చెప్పేసి వీళ్ళని అవసరమైతే ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళ పెద్దలను కూడా చంపుతామని బెదిరించి నాకు అందరూ సపోర్ట్ ఉన్నారు, అధికారం మొత్తం నా చేతిలోనే ఉంది అని చెప్పేసి ఇంకా కొంచెం ఇష్టాసారంగా మాట్లాడటం అట్లా.
మనం దీని మీద న్యాయం చేయమంటున్నందుకు పర్సనల్గా మమ్మల్ని కూడా మాట్లాడుతున్నాం మేడం, ఉత్తిపుణ్యానికి అన్నెసరీ.
పెదపాడు మండలం
ఒకసారి జాయింట్ కలెక్టర్ గారు నోట్
వేదిక కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ గారికి, జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ గారికి, ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి కొన్ని విషయాల మీద మరి వారి దృష్టికి తీసుకురావటానికి ఎవరైతే బాధితులు ఉన్నారో, ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఉన్నారో వాళ్ళ కుటుంబాలకి మేలు జరగటానికి చేసే కార్యక్రమంలో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. వడ్డిగూడెం గ్రామానికి సంబంధించిన 12 ఎకరాల 18 సెంట్లు నివాసయోగ్యానికి అనుకూలమైనటువంటి భూమిని ఆ గ్రామస్తులు కొనగా కొంతమంది గ్రామ పెద్దలు ఆ రోజున ఆ పేరును పెట్టుకుని ఆ 12 ఎకరాల 18 సెంట్లు వాళ్ళకి ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి మేము గ్రామానికి వెళ్ళగా మాకు తెలియపరిచారు. గత 2019లోనే నేను ఎమ్మెల్యేగా ఉండగా ఆ యొక్క ల్యాండ్ అంతా కూడా నివాస యోగ్యానికి అనుకూలంగా ఉండే విధంగా దాన్ని లెవెలింగ్ చేయటం, లేఅవుట్ గీయటం అన్నీ కూడా పూర్తయినాయి. ఇప్పుడు ఎవరైతే ఆ గ్రామ పెద్దలు వాళ్ళ కట్లు బాట్ల ప్రకారం పంచుకుంటారో పంచుకున్న విధంగా వీళ్ళు రిజిస్టర్ చేస్తే ఏ రకమైనటువంటి ఇబ్బంది రాదు. కానీ కొంతమంది రాజకీయ పార్టీల పేర్లు చెప్పుకుని ఆ ముసుగులో దళారి బతుకుతున్నటువంటి వాళ్ళు కొంతమంది ఇబ్బంది పెడుతున్నారని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దాని మీద పూర్తి స్థాయి దర్యాప్తు చేసి ఎవరైతే పేదవారు ఉన్నారో, బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళకి న్యాయం చేయమని చెప్పి కలెక్టర్ గారిని కోరటం జరిగింది.
నేను వడ్డుగూడెం గ్రామ సర్పంచ్ అండి. మా గ్రామ ప్రజలందరూ కలిపి 5 ఎకరాల 12 ఎకరాల 18 సెంట్లు భూమి కొనడం జరిగిందండి. ఆ భూమిని నలుగురు పెద్దల పేరన పెట్టామండి. ముగ్గురు రిజిస్ట్రేషన్ చేశారు, ఒక అతను చేయట్లేదండి. దాని నిమిత్తంగా మా ఎమ్మెల్యే గారిని ఓ రామరాజు అనే వ్యక్తి రిజిస్ట్రేషన్ చేయట్లేదండి. దాని నిమిత్తం మేము కలెక్టర్ గారిని సంప్రదించాలని వచ్చామండి. మా గ్రామ ప్రజలందరూ కూడా లేబర్ అండి. మా స్థలాల గురించి మేము ఎంతవరకు వెయిట్ చేస్తున్నాము. మా ఎమ్మెల్యే గారు వస్తే మా స్థలం మాకు చేస్తారని కలెక్టర్ గారి దగ్గరకు పోవడం జరిగిందండి.
డబ్బులు ఏమైనా కట్టారండి వాళ్ళు కానీ?
కట్టామండి. వాటాకు వచ్చి 5,200 ఒకసారి, 5,000 ఒకసారి కట్టామండి. ఆ అమౌంట్లు కూడా మాకు ఇవ్వలేదండి. రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి కూడా ఇంతవరకు రిజిస్ట్రేషన్ కూడా చేయలేదు. ఆ అమౌంట్లు కూడా ఆయన తీసుకుని రౌడీయిజం సాటిస్తున్నారండి. మా గ్రామానికి మొత్తం 560 మంది వాటాదారులండి. మొత్తం మా గ్రామానికి ఆ స్థలం సంబంధించిన వ్యక్తులు అవి ఎవరికి కూడా న్యాయం చేయలేదండి. ఇప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చాను న్యాయం చేస్తాను.
అంటే చెరువు కింద కొన్నారా అదే లేకపోతే ఇంటి స్థలం?
ల్యాండే కొన్నామండి. ల్యాండ్ని కొంటే దాన్ని చెరువు కింద చేశారు. చెరువు లీజు కూడా ఆయనే తీసుకునేవారు. ప్రస్తుతానికి కూడా ఆయన పేరునే పెట్టుకుని రూపాయి ఇవ్వడం లేదండి. పైగా మనిషికి వచ్చి 5,200 కట్టాము ఒకసారి, 5,000 ఒకసారి కట్టామండి. ఆ డబ్బులు కూడా తీసుకున్నారండి. ఏది కూడా మాకు ఇవ్వలేదండి. ఏదైనా అంటే మా మీద కేసులు పెట్టడం, ఏదంటే రౌడీయిజం చేస్తున్నారండి మా గ్రామానికి వచ్చి. మా గ్రామానికి న్యాయం చేస్తారని మేము మా ఎమ్మెల్యే గారి ద్వారా కలెక్టర్ దగ్గరికి వచ్చాము.
ఓకే.
గ్రామాన్ని చేతిలో పెట్టుకొని కొందరిని మర్డర్లు కూడా జరిగిన అతని వల్ల ఆ 12 ఎకరాల 18 సెంట్లు గ్రామం డబ్బుతో కొని 5,000 ఒకసారి 5,000 ఒకసారి అని చెప్పి 38 లక్షలు 38 లక్షలు 76 లక్షలు గ్రామం నుంచి వసూలు చేసి ఇవాళ పెద్దలు ఇస్తారన్నా సరే ఆ మిగతా ఇద్దరు ముగ్గురు పెద్దలు ఇస్తారన్నా ఇతను రిజిస్ట్రేషన్ చేయకుండా ఈ భూమి నా స్వాధ్యతం అని చెప్పి గ్రామంలో కూడా రాకుండా మొన్నటిదాకా వైసీపీ ముసుగులో దాక్కున్నాడు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు చింతమనేని ప్రభాకర్ గారు జోక్యంతోనే ఈరోజు విషయాన్ని కలెక్టర్ దాకా తీసుకొచ్చాం. అతనికి ధైర్యం దమ్ముంటే వడ్డుగూడెం గ్రామంలోకి వచ్చి ఈ 12 ఎకరాల 18 సెంట్లు నాదని చెప్పానండి. అప్పుడు ఆ ప్రజలు ఏం సమాధానం చెప్తారో తెలుసుకుంటాడు. ఇలాంటి దుర్మార్గం ఒకటే కాదు, ఇతని మీద 12 మంది బాధితులు ఈ రోజు కలెక్టర్ గారి దగ్గరికి వచ్చారు. ఒక్కొక్కటి కూడా ఈ రోజు ఎస్పీ గారు మా చింతమనేని ప్రభాకర్ గారి ద్వారా వెళ్ళి అతని యొక్క అరాచకానికి ఫుల్ స్టాప్ పెట్టడానికి పెదపాడు మండలంలో మేము అందరం కూడా ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.